SHATHAVAHANA bulletin news. మీ స్వరం మా పరిచయం.
Satavahana bulletin న్యూస్కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కాల్టెక్స్ ఏరియాలో National Highway Authority of India ఆధ్వర్యంలో Bellampalli two town S I Kiran Kumar వాహన చోదకులకు రోడ్డు భద్రత అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వేగం కన్నా ప్రాణం మిన్న అన్న విషయం వాహన చోదకులు తెలుసుకోవాలని, రోడ్డు భద్రత నియమ నిబంధనలు పాటించాలని అన్నారు. వాహనదారులు విధిగా హెల్మెట్ మరియు సీట్ బెల్ట్ ధరించాలని, సరైన ధృవపత్రాలు వెంట ఉంచుకోవాలని అన్నారు. రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు వాహనదారులపై కుటుంబం ఆధారపడి ఉందన్న విషయం గుర్తుంచుకొని పరిమిత వేగంతో నిబంధనలు అతిక్రమించకుండా వాహనాలు నడపాలని అన్నారు. N H A I incident manager Shekhar మాట్లాడుతూ, అనునిత్యం రోడ్డు భద్రత అవగాహన సదస్సులు కల్పించినప్పటికీ రోడ్డు ప్రమాదాలు జరగడం బాధాకరమని అన్నారు. ముఖ్యంగా యూటర్న్ వద్ద అప్రమత్తంగా ఉండాలని, రోడ్డుపై వాహనాలు నిలపకుండా పార్కింగ్ స్థలంలో మాత్రమే వాహనాలు కేటాయించాలని అన్నారు. అత్యవసర పరిస్థితుల్లో జాతీయ రహదారి అత్యవసర help line number one zero double త్రీకి కాల్ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి టూ టౌన్ పోలీస్ సిబ్బంది, N H A I సిబ్బంది, road patrolling officer Rajesh, auto union మరియు లారీ అసోసియేషన్ సభ్యులు, ప్రముఖులు మరియు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి. డాక్యుమెంట్ పెట్టుకోండి, మీకే పనికి వస్తాయి. రేపు యాక్సిడెంట్ అయినప్పుడు కంప్లైంట్ కూడా చేయలేరు కదా సార్ మీరు. ఎందుకంటే నాకు అక్కడ పేపర్లు సార్ ఏం తిడతాడో, ఏమంటాడో, నా బండి కాదంటాడేమో, నా బండి అవునంటాడో కాదంటాడో, హెల్మెట్ లేకుండా తిరుగుతా అంటే హెల్మెట్ ఎందుకు పెట్టుకుంటాడేమో, సార్ ఏమంటా అంటే ఎందుకు అంటాడేమో అని ఇవన్నీ లెక్కలు వెళ్తూ ఉంటాయి. డబ్బులు ఎక్కువ మాట్లాడుతూ ఉంటాయి. అది ఏం లేదు, కుక్కలు సక్రమంగా తిరగాలి, లేకపోతే ఆగకూడదు. సంబంధించిన ఎవరికైనా చెప్పండి జాగ్రత్తగా. రోడ్డు మంచిగా లేవు, ఇద్దరు అమ్మాయిల పోరగాళ్ళు ఎక్కడ నడుస్తూ ఉంటారు, రోడ్డు మంచిగానే జుయి జుయినా పోతూ ఉంటారు. ముందు వెనక ఆలోచించుకోండి, రాత్రి పగలు కాబట్టి చూసుకొని నడపండి. పేపర్లు అంటే దగ్గర పెట్టుకోండి. హెల్మెట్ మాకు మా కోసం కాదు, సార్ చూస్తున్నాను పెట్టుకుందాము, సార్ పైన ఎత్తనని పెట్టుకుందాం, మా కోసం పెట్టుకోకూడదు. మీకోసం పెట్టుకోండి, మీ తలకాయ కోసం పెట్టుకోండి. మీ పిల్లల భవిష్యత్తు మీ మీద ఆధారపడి ఉంది, అది ఆలోచన పెట్టుకోండి. పేపర్లు సమస్యలు చెప్పిరావు. ఇదే ఉద్దేశంతో వాళ్ళు నెక్స్ట్ వాళ్ళు తిరుగుతూ ఉంటారు, వాళ్ళకి కోఆపరేట్ చేయండి, వాళ్ళకి ఇబ్బంది కలిగించకండి. మీ తరఫున వాళ్ళు
నమస్కారం సార్. నమస్కారం అండి అందరికీ. సో మనకు అందరికీ తెలుసు యాక్సిడెంట్స్ రోడ్డు మీద అవుతున్నాయని చెప్పేసి. బట్ అందరికీ తెలుసు యాక్సిడెంట్ ఎందుకు అవుతుంది అనేది. పెద్ద మిస్టేక్ ఏమీ ఉండదండి. యాక్సిడెంట్స్ ఏదో పెద్ద మిస్టేక్ జరిగిపోయింది, లేదంటే దానివల్ల ఈ కారణంగా జరిగింది అనేది ఉండదు. చాలా చిన్న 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 మిస్టేక్స్ వల్లనే జరుగుతూ ఉంటాయి. అది తెలుసో తెలియకో, లేదంటే మన నెగ్లిజెన్స్ వల్లనో, లేదంటే మనకు తెలియకనో జరుగుతుంది. సో మనము అనుకోము యాక్సిడెంట్ అవుతే దాంట్లో మన ప్రాణాలు పోతాయి, లేదంటే మన వెహికల్ డ్యామేజ్ అవుతుంది అని చెప్తే ఎవరైనా యాక్సిడెంట్ చేస్తారండి? ఎవరు చేయరు. బట్ తెలియకుండానే జరిగేదే యాక్సిడెంట్. సో కాబట్టి ఆ చిన్న చిన్న నెగ్లిజెన్స్ ఎప్పుడైనా కానీ మీరు వెహికల్ బయటికి వస్తూ ఉంటే మీ వెహికల్ ఫిట్గా ఉందా, కరెక్ట్గా ఉందా, ప్రాపర్గా బ్రేక్ సిస్టమ్ కావచ్చు, క్లచ్ కావచ్చు, ఏదైనా కానీ లేదంటే ఓవర్ స్పీడ్, త్వరగా వెళ్ళిపోతాము. టైం అనేది అందరికీ ప్రజెంట్ అన్ని హై స్పీడ్ వెహికల్స్, బైక్లు అన్నీ వచ్చేసేవి. సో అందరికీ టైం కావాలా, చాలా స్పీడ్గా వెళ్ళిపోవాలా అన్న ఆతృత ఉంటుంది. ఆ స్పీడ్లోనే కంట్రోల్ కాకపోవచ్చు, లేదంటే ఎవరన్నా సడన్గా లారీ వాళ్ళు ఓవర్టేక్ చేసే టైంలోనే టర్న్ కొట్టచ్చు. మనకు చాలా రీసెంట్గా ఇక్కడ శ్రీరాంపూర్ సంజీవయ్య కాలనీ దగ్గర ఒక ఆటో అతను స్పీడ్ లైన్లో చాలా స్పీడ్గా రక్షాబంధన్ రోజు ఫ్యామిలీ అందరినీ ఎక్కించుకొని చిన్నపిల్లలతో సహా ఆ ఆపోజిట్ రోడ్లో చాలా స్పీడ్గా వస్తూ ఉంటారు. యాక్చువల్గా ఏంటంటే ఫ్లైఓవర్ దగ్గర ఎక్కేసి చాలా స్పీడ్లో వస్తూ ఉంటాయి కార్లు కావచ్చు, లేదంటే ఏదన్నా, లేదంటే లారీ వస్తూ ఉంటుంది. ఆపోజిట్లో నువ్వు రాంగ్ రూట్లో వస్తూ ఉన్నప్పుడు ఏంటంటే లారీ అతను దగ్గరికి వచ్చి కట్ కొట్టాడు. ఆ రోజు వెనకాల కారు వస్తుంది, కారు అతను కనపడదు కదా, ఎక్స్పెక్ట్ చేస్తారా ఆపోజిట్ ఆపోజిట్లో స్పీడ్ లైన్లో ఆటో వాళ్ళు వస్తున్నారని ఎక్స్పెక్ట్ చేయరు. అది కాదు, ఎవరైనా టూ వీలర్స్ కూడా వస్తూ ఉంటారు. ఏంటంటే మనం ఇలా షార్ట్ కట్లో వెళ్ళిపోవచ్చులే అని చెప్పారు. అలాంటివే చాలా యాక్సిడెంట్లు. ఆ రోజు త్రుటిలో తప్పిందండి, లేదంటే ఆ ఫ్యామిలీ మొత్తం పోయేవాళ్ళు. సడన్గా ఇంత డిస్టెన్స్లో ఉంది, కార్ అతను కట్ కొట్టాడు, లారీ అతను కొట్టేశాడు. సరే లారీ అతను సైడ్ వెళ్తున్నాడు అని కావచ్చు, ముందుకు వెళ్ళాడు, సడన్గా ఆటోని చూసి కట్ కొట్టాడు. కొంచెం వెంటతో ఆటలో ప్రమాదం మిస్ అయింది. సో మేము అప్పటికి ఆపాము, రెండు సార్లు ఆపితే రెండు సార్లు కూడా మమ్మల్ని తప్పించుకొని వెళ్ళాడు. ఈవెన్ దో చేస్ చేసాము, చేస్ చేసి సర్వీస్ రోడ్ నుంచి తీసుకొని ఆపడానికి ట్రై చేసాము, అయినా కానీ వెళ్ళిపోయాడు. సో అటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు అలా జస్ట్ వన్ సెకండ్లో ఇన్సిడెంట్ అయి ఉంటే దానికి బాధ్యులు ఎవరండి? సో ఇతను రాంగ్ రూట్లో రావడం తప్పు, అందులో రావడం కాకుండా మళ్ళీ స్పీడ్ వేలో, తర్వాత వెనకాల కనిపించదు. సో చాలా షార్ప్గా ఉన్న డ్రైవర్ కాబట్టి కట్ కొట్టాడు కాబట్టి సేఫ్, లేదంటే జరుగుతుంది. సో ఇలాంటివి చిన్న చిన్న నెగ్లిజెన్సీ. ఆ తర్వాత వచ్చేసి చిన్నపిల్లలకి బైక్లు ఇచ్చేస్తారు. ఇక్కడ నైన్ మన ట్వంటీ వన్ సోమగూడెం ఫ్లైఓవర్ ఉంది కదండి, అక్కడ హెల్మెట్ పెట్టుకోలేదు. రాత్రి పదకొండు గంటలకి ఒక కుర్రోడు nineteen to twenty years age speed అయిపడి కర్బుకి హెడ్ ఇంజూరీ అయి చనిపోవడం జరిగింది ఒక త్రీ మంత్స్ బ్యాక్. సో రాత్రి పదకొండు గంటలకి పంతొమ్మిది ఏళ్ళ కుర్రోడు స్కూటీ తీసుకుని వెళ్ళాల్సినంత అవసరం ఏముంది? అవసరం లేదు. సో మీ పిల్లలు ఉంటారు, మీకు తెలియక మీరు ఏదో ఆఫీసర్గా బయటికి జాబ్ కోసమో లేదంటే పనుల నిమిత్తం వస్తూ ఉంటారు. మీకు తెలియకుండా వెనకాల బైక్ తీసుకొని, లేదంటే వాళ్ళ అమ్మ వాళ్ళు ఏదో వంట వంట పనో లేదంటే ఏదో ఇంట్లో పని చేస్తూ ఉంటారు, వాళ్ళకి తెలియకుండా తీసుకొని జంప్ అవుతారు. ఇది చాలా నెగ్లిజెన్స్. వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, ఈవెన్ వాళ్ళకి సేఫ్టీ రూల్స్ హైవే మీద ఎలా వెళ్ళాలి ఏంటి అనేది కూడా తెలియదు. ఎందుకంటే ఎవరు చెప్పుండరు, చెప్పినా కానీ వినిపించుకోరు. కాబట్టి అటువంటి సిచ్యువేషన్లో మీ బైక్స్ ఇంట్లో చాలా ఖచ్చితంగా చెప్పండి పిల్లలకి. చనిపోతున్న వాళ్ళలో మేజర్ పెద్దవాళ్ళు, పెద్ద ఏజ్ ఎవరు లేరండి, అంతా యంగ్స్టర్సే ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఫ్యూచర్ ఏం చూసారండి? Nineteen years, eighteen years, twenty, twenty two, twenty five, thirty ఇయర్స్లో చనిపోతున్నాం అంటే అది చనిపోయే ఏజ్ కాదు. కాబట్టి నెగ్లిజెన్సీ, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్లనో లేదంటే డ్రంక్ అండ్ డ్రైవ్ అనే కాదు, నిద్ర మత్తులో లారీ వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. సో టైర్ బరస్ట్ కావచ్చు, లేదంటే పంక్చర్ కావచ్చు, కంట్రోల్ తప్పచ్చు.
ఆ, ఇక్కడ మా దగ్గర ఫిఫ్టీన్లో ఒక ముందు వాటర్ ట్యాంకర్ వెళ్తా ఉంది, వెనకాల నుంచి లారీ అతను వచ్చి కొట్టేసి చనిపోయాడు.